ఆలూరి బైరాగి అతను రాసిన ఫస్ట్ నాలుగు రచనలు ఒకసారి చూద్దాం మనం. ఫస్ట్ వన్ ఆగమ గీతి, సెకండ్ వన్ దివ్య భవనం, థర్డ్ వన్ నూతిలో గొంతుకలు, ఫోర్త్ వన్ చీకటి మేడలు. చీకటి మేడలు. ఓకే, సో ఆలూరి బైరాగి గారు రాసిన ఈ నాలుగు రచనలు మనం ఈజీగా ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి? సో కోడ్ చూద్దాం. ఇది కోడ్ ఏంటంటే సింపుల్, ఆగమ దివ్య ఆత్మహత్య చేసుకుని వచ్చిన దివ్య అమ్మాయిని ఆగమ దివ్య ఆ ఊరి నూతిలో దూకకు చీకటిగా ఉంటుంది. ఇందులో ఆగమ అంటే ఆగమ గీతి, నెక్స్ట్ దివ్య అనే అమ్మాయి పేరు ఇక్కడ వచ్చింది చూసారా, అంటే దివ్య భవనం, నెక్స్ట్ నూతిలో అంటే నూతిలో గొంతుకలు, నెక్స్ట్ చీకటిగా ఉంటుందంటే చీకటి మేడలు. ఓకే, సో ఆలూరి బైరాగి గారు రాసిన నాలుగు రచనలు అనేవి. ఈ నాలుగు రచనలు అంటే ఆగమ గీతి, దివ్య భవనము, నూతిలో గొంతుకలు, చీకటి మేడలు. సో ఈ నాలుగు కలిపి సింపుల్ కోడ్ ఏంటంటే ఆగమ దివ్య ఆ ఊరి నూతిలో చీకటిగా ఉంటుంది దూకకు.